చెప్పున్నారు, ఆధారాలు ఉంటే అరెస్ట్ చేయండి, ఆధారాలు ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్పి. ఓకే, ఆ విషయం పక్కన పెడదాం, అరెస్ట్ చేస్తారా చేయరా అని. కానీ సంక్షేమ పథకాలు ఎందుకు పక్కన పెడుతున్నారని ఒక డౌట్ వస్తుందండి. ఏ విధంగా అంటే సూపర్ 6 రాగానే అమలు చేస్తామని చెప్పారు, మీరు టైం చెప్పకపోవచ్చు, కానీ అధికారంలోకి రాగానన్నారు, మన 100 రోజులు అన్నారు. వెయిట్ చేస్తున్నారు ప్రజలు, ఆల్రెడీ అలవాటు పడుతున్నారు కదా ఈ 5 సంవత్సరాల పాటు ఒక క్యాలెండర్ అని, లేదంటే ఈ టైం టు టైం పడుతుందని చెప్పి. బాజీ గారు కూడా ఒక పాయింట్ చెప్పారు, రైతులు దీని గురించి కూడా గతంలో మాడున్నాం. సంక్షేమ పథకాలను పక్కన పెట్టి ఈ కేసులు, దాడులు, లేదంటే యాక్షన్ ప్లాన్, రెడ్ బుక్, నేను లోకేష్ కూడా మాట్లాడున్నారు. ఎందుకంటే దేవినేని అవినాష్ గురించి కాదు, జోగి రమేష్ గురించి మాట్లాడుతున్నప్పుడు, జోగి రాజు గురించి మాట్లాడుతున్నప్పుడు, అగ్రిగోల్డ్ విషయం వచ్చినప్పుడు మాట్లాడినట్టు కామెంట్స్. అది ఏంటి ఒకటే టార్గెటా, దీనికి ఎక్కువ ప్రయారిటీయా? 100%లో 70% రెడ్ బుక్ ఇచ్చి, లేదంటే అవినీతి అక్రమాలు గతంలో జరిగిన దాని గురించి ఇచ్చి 30% మాత్రమే డెవలప్మెంట్కి సంక్షేమ పథకాలకి ఇస్తున్నారని ఒక డౌట్ వస్తుంది.
ముందుగా ఆశాజ్యోతి గారు మీకు, అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి ఎవరైతే డిబేట్ లో పాల్గొన్న వారికి, మన వీక్షకులందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. మీరు గమనించాల్సింది ఏంటంటే అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ ఎక్కడ ఆపట్లేదండి. మీరు ఆలోచన చేయాలి. మన చేతిలో ఏం మంత్రదండం లేదు. వచ్చి 2 నెలలు మాత్రమే అయింది, ఏమో 6 నెలలు అవ్వలేదు. ఒకటి. రెండోదండి, సూపర్ 6 పథకాల్లో భాగంగా ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో 1 by 1 1 by 1 ఏదైతే మనం చెప్పుకుంటా వచ్చామో, దాంతోపాటు ఏదైతే ఆయన మొదట 5 సంతకాలు అన్నారో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ జరుగుతా ఉన్నాయి. రెండోది ఏదైతే పెట్టుబడులకు సంబంధించి ఏదైతే ఉందో పెట్టుబడులు కూడా
ఒక నిమిషం, పెట్టుబడుల గురించి మాట్లాడదాం. నేను అందుకే చెప్తున్నా, ఎవరిని అది సెపరేట్ టాపిక్ అని ఎందుకు చెప్పానంటే అది రాష్ట్రానికి కావాల్సిన టాపిక్ కాబట్టి పెట్టుబడుల గురించి ప్రత్యేకంగా మాట్లాడదాం నేను మళ్ళీ చెప్తూ ఉన్నా.
మేడం
చెప్తున్నది ఏంటంటే కావాలని కక్షపూరితంగా ఎక్కడో ఒక చోట దొరుకుతారు కదా అని చెప్పి ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఒకటి. మరొకటి మీరు చెప్పున్నారు సూపర్ 6లో అన్ని ఒకదానికొకటి జరుగుతున్నాయి. ఏం జరిగిందండి? సూపర్ 6లో మీరు ఇచ్చిందల్లా పెన్షన్ ఒకటి అవలంబిస్తున్నారు, 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, మహిళలకు 1500 అన్నారు, నిరుద్యోగ భృతి అంటే ఉద్యోగాలు ఇచ్చే వరకు నిరుద్యోగ భృతి 3000 ఇస్తామని చెప్పారు, అంతే కదా? ఒకవేళ తప్పుంటే కరెక్ట్ చేయండి. ఇవన్నీ చెప్పున్నారు. ఎక్కడొస్తుంది? ఒక పెన్షన్ మాత్రం ఇచ్చున్నారు, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నారు, మన వరలక్ష్మి వ్రతం నుంచి అనుకున్నారు, అది కూడా జరగలేదు, ఇంకా కార్యాచరణ జరుగుతూ ఉంది, సిద్ధమవుతూ ఉందన్నారు, అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేస్తున్నారు. ఏంటి, ఏం జరిగింది, ఏం చేశారు ఈ 2 months లో? ఒక్క పెన్షన్ తప్ప ఇంకేం వచ్చింది చెప్పండి.
ఎంత దారుణంగా ఆశాజ్యోతి గారు మాట్లాడుతున్నారు. నిజంగా ఏం జరిగింది అంటారేంటండి, కళ్ళ ముందర మీ కళ్ళ ముందర సజీవ సాక్ష్యం, రాష్ట్రాన్ని ఏం చేసి వదిలారో దాన్ని సెపరేట్ చేయడానికి ఎంత హార్డ్ వర్క్ జరుగుతా ఉందనేది మీరు చూస్తున్నారు.
చెప్పండి.
దాంతో పాటు ఇందా బాజీ గారు మాట్లాడిందని కూడా, ఇప్పుడు అకాడమిక్ ఇయర్ గతంలో కూడా జనవరిలో ఇచ్చేవారండి. అమ్మఒడి పేరు మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో జనవరిలో ఇచ్చేవారు. అకాడమిక్ ఇయర్ క్లోజ్ అయిపోయి కూడా మీకు రాకపోతే డెఫినెట్ గా మీరు క్వశ్చన్ చేయండి, దానికి సమాధానం, దాని బాధ్యులు గవర్నమెంట్.
కానీ అకాడమిక్ ఇయర్ ఇంకా జరుగుతూనే ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే అడ్డగోలు విధానాలు ఉన్నాయో, పాటించినటువంటి విధానాలు ఉన్నాయో, ఏది 200 యూనిట్లు దాటితే మీకు కట్టని చెప్పేసి, ఏదైనా 4 వీలర్ ఉంటే కట్టని, ఏసీ ఉంటే కట్టని, ఇలాంటి విపరీతమైనటువంటి వింత రూల్స్ అన్ని కూడా తీసుకొచ్చి ఏదైతే షార్ట్ అవుట్ చేసేసారో లిస్ట్ అంతా కూడా ఎలిజిబిలిటీ ఉన్నా కూడా ఇవ్వకుండా మానేశారో వాళ్ళందరికీ కూడా ఎట్లా ఇవ్వాలి, ఎక్కువ మందికి ఎట్లా బెనిఫిట్ చేయాలి, పైగా మనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను, ఒక చైల్డ్కి ఇస్తానంటే పేరెంట్ అకౌంట్ లో వేస్తాను కదా, ఎంతమంది చైల్డ్ ఉంటే ఒక్కొక్కరికి అంతమందికి ఇస్తామనేది ఉంది. సో దాని పరిస్థితుల్లో ఎట్లా తీసుకోవాలనే దానికి ప్రభుత్వానికి కొంత టైం కావాలి కదండి. అకాడమిక్ ఇయర్ అయ్యే లోపల ఇవ్వకపోతే డెఫినెట్ గా మీరు క్వశ్చన్ చేయండి, ప్రభుత్వం ఆన్సర్బుల్ ఒకటండి. రెండోది ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కి సంబంధించి కూడా మీరు చూసారు, 2 సార్లు రివ్యూ పెట్టడం జరిగింది, ఎట్లా చేయాలనే దాని మీద జరుగుతా ఉంది. డెఫినెట్ గా will soon ఈ 1 or 2 months లోనే అది కూడా ఇంప్లిమెంటేషన్ అనేది 100% అవుతుంది. రెండండి. మూడోది ఏదైతే ఈ యొక్క సూపర్ 6 లో మహిళలకు సంబంధించి 1500 కానీ, అదే రైతు పెట్టుబడికి సంబంధించింది కానీ, అది సెంటర్ లో స్టేట్ గవర్నమెంట్ కొలాబరేషన్ తో జరిగేది మీకు తెలిసింది కాదు. అది బాజీ గారు కూడా గతంలో నుంచి రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా అండి ఈ రైతులు ఏదైతే పంటలు ఇప్పుడు పెట్టుబడుల సమయం ఉందో ఇది దాటుకుని వాళ్ళ కోతలు కోసే టైం లోపల ఈ 2-3 నెలల్లోనే ఖచ్చితంగా రైతుల అకౌంట్ లో కూడా 20,000 ఏదైతే ఇచ్చారో హామీ, స్పష్టమైన హామీ, 20,000 రూపాయలు రైతుల అకౌంట్ లో పడుతుంది. గతంలో మాదిరిగా కనీసం ఇన్పుట్ సబ్సిడీలు ఆపేసి వాళ్ళకేమో కనీసం కౌలుదారులు కూడా ఇవ్వకుండా, ఇక్కడ కౌలుదారులు ఎవరికి కూడా అవకాశం లేకపోయింది, కానీ ఈసారి కౌలుదారులకు కూడా అవకాశం ఇవ్వడం కోసం దాని మీద డిస్కషన్ జరిగింది, దానికి సంబంధించి గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. సచివాలయాల్లో ఏదైతే ఆ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ విఆర్ఓ కానీ ఇద్దరిని కూడా కౌలుదారుల దగ్గర నుంచి కూడా తీసుకోవటానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎన్రోల్ అవడం జరిగింది. కావాలంటే చెక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో 2 నెలల కాలంలోనే ఏమి జరిగి
అయింది కాబట్టి ఒక్కొక్కటి చేస్తామని చెప్తున్నారు. సంక్షేమ పథకాలకు సంబంధించి 2 నెలల టైం, ఒక నిమిషం, 2 నెలల సమయం ఉంది కాబట్టి, సమయం అయింది కాబట్టి ఒక్కొక్కటి చేస్తున్నాం అంటున్నారు.
డెఫినెట్ గా అండి, డెఫినెట్ గా అండి మేడం.
ఇటుపక్క యాక్షన్ అరెస్టులు కూడా ఒక్కొక్కటి కింద లేదే, స్పీడప్ గా ఉంది. అదే అంటున్నాను నేను. ఇక్కడ 30% ఉంటే అక్కడ 70% అనేది దానికోసమే. లక్ష్మణరావు గారు కూడా అదే క్వశ్చన్ చేస్తున్నారు.
లేదు మేడం, వాస్తవంగా ఏంటంటే మేమందరం ఎక్స్పెక్ట్ చేసింది వేరు.
నిన్న జోగి రమేష్ కామెంట్స్ విన్నారా? అయ్యన్న పాత్రుడు ఆనాడు చేసినటువంటి కామెంట్స్ కి ఇక్కడ మేము ఆ భాష మాట్లాడకూడదు కాబట్టి యాజ్ అమ్మాయికి నేను అసలు మాట్లాడను. మన డిబేట్ లో ఆ భాషకు సంబంధించి ప్యానలిస్ట్ అందరికీ తెలుసు, ఎక్కడ మనం అలో చెయ్యం కూడా. సో అందుకని చెప్పి వెళ్ళాము, తిరిగి నాపైనే దాడి చేశారు. ఇవి కరెక్ట్ కాదు. సంక్షేమ పథకాల గురించి కూడా నిన్న ఆయన కూడా మెన్షన్